అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, దరూద్ షరీఫ్ మనం ఏదైతే నమాజ్లో చదువుతామో అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజరత్ అనస్ రజియల్లాహు తాలాహు వారి యొక్క కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా అంటున్నారు, మన్ సల్లా అలయ్య సలాతన్ వాహిదతన్ సల్లల్లాహు అలైహి అషర సలవాతిన్. ఈ హదీసు నసాయి షరీఫ్లో ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే నాపై ఒకసారి దరూదు పఠిస్తారో అల్లాహ్ తబారక్ తాలా అతనిపై 10 దరూదులు పంపుతాడు. అంటే 10 కారుణ్యాలు అతనిపై కురిపించడం జరుగుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, అతని యొక్క 10 పాపాలు అల్లాహ్ తబారక్ తాలా క్షమించి వేస్తాడు, అతనికి 10 ఉన్నతమైన స్థానాలను అల్లాహ్ కల్పిస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. ఒక చిన్న దరూద్ వల్ల మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి. అందరూ కూడా దరూదు పఠిస్తూ ఉండండి. అయితే దరూద్ ఏది పఠించాలి, ఏదంటే అది కాదు. చాలామంది నిలబడి యా నబీ సలాము లేక అలా పఠిస్తారు, ఆ దరూద్ కాదు. ఏదైతే ప్రామాణికమైనటువంటి దరూద్ ఉందో హదీస్ గ్రంథాలలో, ఏ దరూద్ అయితే అల్లాహ్ తబారక్ మనకు ప్రవక్త గారి ద్వారా తెలియజేశాడో, నమాజ్లో ఏదైతే దరూద్ ఇబ్రాహీం చదువుతామో అదే, అది తప్ప వేరేది కాదు. ఏవంటే అవి దరూదులు కాదు. ప్రామాణికమైన దరూద్ ఏదైనా మనము చదవవచ్చు. కాబట్టి అందరూ కూడా దరూదును చదవండి, ఈ పుణ్యాలను పొందండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు.